Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. అఖండ 2 తాండవం మన ముందుకు వచ్చేసింది. కొన్ని వారాలుగా ఈ సినిమా కోసం అభిమానులతో పాటు సాధారణ సినీ ప్రేక్షకులు కూడా ఎంతో కుతూహలంతో ఎదురు చూశారు, ఎంతో ఆతృతతో ఎదురు చూశారు. సో మొత్తానికి డిసెంబర్ 5న విడుదల కావాల్సినటువంటి ఈ సినిమా ఈరోజు అంటే డిసెంబర్ 12న వచ్చింది. కానీ అంతకంటే ముందే 11వ తేదీ రాత్రి పెయిడ్ ప్రీమియర్స్ తోటి ఈ సినిమా అసలైన రిలీజ్ జరిగిందని చెప్పేసి చెప్పుకోవాలి. మరి ఈ సినిమా ఎలా ఉంది? అఖండకి సీక్వెల్ గా వచ్చినటువంటి ఈ సినిమా దానికి మించి ఉందా, దానికి తగ్గట్లుగా ఉందా, లేకపోతే దానికంటే తక్కువగా ఉందా అనే విషయాల్లోకి వెళ్తే, ఇది నిజంగా చెప్పాలంటే బాలయ్యతోటి బోయపాటి చేయించినటువంటి రుద్ర తాండవం అని చెప్పేసి చెప్పాలి. సో అఖండలో మనం బాలయ్యని సెకండ్ హాఫ్ లో మాత్రమే చూడగలిగాం. కానీ ఈ సినిమాలో అఖండని దాదాపు సినిమా అంతా చూస్తాం. అయితే మరి బోయపాటి సంగతి మనందరికీ తెలిసిందే. తను ఎక్కువగా ఓవర్ the top scenes కి వెళ్ళిపోతాడు. లాజిక్స్ అనేవి ఏమాత్రం పట్టించుకోడు. అంటే ప్రేక్షకుల్ని గనక కథలో లీనం చేయగలిగితే వాళ్ళు లాజిక్స్, ఫిజిక్స్ గురించి ఆలోచించరని గట్టిగా నమ్మేటువంటి బోయపాటి బాలయ్యతో చేసినటువంటి ఈ రుద్రతాండవం మరి అదే తీరులో ఉందని చెప్పాలి. అంటే ఇక్కడ నిజంగానే ఎక్కడా కూడా మనకి లాజిక్కి అందనటువంటి సన్నివేశాలే, ఆ కథాంశం కూడా అలాగే ఉంటుంది, సంభాషణ కూడా ఎక్కువగా అలాగే ఉంటాయి. ఇక బాలయ్య క్యారెక్టరైజేషన్ అయితే ఓవర్ the top కాదు, దానికి మించి అన్నట్లుగా, అంటే వేరే లెవెల్లో. సాధారణంగా మనం ఏదైనా చెప్పేటప్పుడు ఇది బాగా చేశారు అంటారు, కానీ ఇది చాలా బాగా చేశారు అని చెప్పేసి చెప్పేటట్లుగానే పర్వాలేదు, చాలా గొప్పగా ఉంది, ఇలాంటి మాటలు ఇవన్నీ కూడా ఇక్కడ పనికిరావు అసలు. అంటే టూ మచ్ అంటాం కదా, అంటే ఓవర్ the టాప్కి వెళ్ళినప్పుడు అది టూ ఓవర్ the top అయిపోయింది. సో అలాంటి సన్నివేశాలు, యాక్షన్ ఎపిసోడ్లు ఈ సినిమాలో మనకి అడుగడుగునా దర్శనమిస్తాయి. ఆ యాక్షన్ ఎపిసోడ్లో బాలయ్య చేసేటువంటి తాండవం ఏదైతే ఉందో అది నిజంగానే ఫిజిక్స్ మనకి ఇక్కడ అసలు లెక్కలోకి రాదు. అసలు ఏ శరీరం ఎటువైపు వంగిపోతుందో బాలయ్య చేసేటువంటి ఆ తాండవానికి ఆ దుష్ట శక్తులు కానివ్వండి, దుండగులు కానివ్వండి, వాళ్ళు కూడా ఎలా చెల్లా చెదురుగా పడిపోతారో అది మీరు సినిమా చూస్తేనే కానీ దాన్ని అనుభవించవచ్చు. ఆ ఎక్స్పీరియన్స్, అలాంటి ఎక్స్పీరియన్స్ ఇచ్చేటువంటి సినిమా ఇది. విమర్శకులైతే ఈ సినిమాని తేలిగ్గా కూడా తీసిపారేసే అవకాశం ఉంది. కానీ మాస్ ఆడియన్స్ని అలాగే బాలయ్య అభిమానులు మాత్రం ఈ సినిమా చాలా ఉద్వేగ భరితులు చేస్తుంది, ఉర్రూతలూగిస్తుందని చెప్పాలి. ఇక్కడ ఇంకా ఆ సినిమాలో మనం చూస్తే ప్రకృతి పిల్లలు అనేది ఆ నేపథ్యంలో వచ్చేటువంటి కథగా అది కనిపిస్తుంది. జననికి ఏర్పడినటువంటి అపాయం, అలాగే ప్రకృతిని విధ్వంసం చేసేటువంటి కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద అందులో అఖండ కానివ్వండి, బాలమురళీకృష్ణ క్యారెక్టర్ కానీ చేసే పోరాటాలు మనకు కనిపిస్తాయి. కానీ ఈ సినిమా దాన్ని దాటేసింది. ఈ కథ మన దేశ సరిహద్దును కూడా దాటేసింది. ఇక్కడ ప్రత్యర్థి చైనాకి చెందినటువంటి ఆర్మీ జనరల్. సో టిబెట్ సరిహద్దులు ఇలాంటి కథాంశాన్ని తీసుకున్నాడు బాలయ్య. అంటే అఖండ క్యారెక్టర్లో ఒక శివుడు గనక బాలయ్యలోకి ప్రవేశిస్తే ఎలా ఉంటుంది, ఆయనకి ఇంకా అడ్డనేదే ఉండదు కదా. అలాంటి ప్రళయ భీకర మహావీరుడులాగా, అంటే ఒక సోషలైజ్ చేసినటువంటి గొప్ప శివ పాత్రధారి ఎలా ఉంటాడో, శివుడు ఎలా ఉంటాడో అలా కనిపిస్తాడు ఈ సినిమాలో అఖండ క్యారెక్టర్. సో బాలమురళీకృష్ణకి ఆయనకి ఒక పాట ఇచ్చారు, ఆ జాజికాయ అనే పాట. అలాగే ఒక యాక్షన్ ఎపిసోడ్ ఇచ్చారు. కొన్ని సరదా సన్నివేశాలు మాత్రం ఇచ్చారు. మిగతా అంతా కూడా అఖండే ఈ సినిమానంతా కూడా నడిపిస్తాడు. ఒక ఇంటర్వెల్ బ్లాక్, అది నిజంగానే చాలా మందికి మైండ్లు బ్లాక్ అయిపోతాయి. అలాంటి యాక్షన్ ఎపిసోడ్ అఖండ మీద తీసినటువంటి యాక్షన్ ఎపిసోడ్. అలాగే ఇందులో ఒక క్షుద్ర శక్తి ఉంటుంది, నేత్ర అనేటువంటి క్షుద్ర శక్తి. ఆ పాత్రలో ఆది పినిశెట్టి కనిపిస్తాడు. తను ఆ పాత్రలో చాలా గొప్పగా రాణించాడు. కానీ ఆ పాత్ర చిత్రణ కానివ్వండి, ఆ పాత్రని సినిమాలో ప్రవేశపెట్టినటువంటి విధానం కానీ కొంచెం ఫోర్స్ఫుల్గా ఉంది, సహజంగా లేదు అనేటువంటి, అంటే కథలో ఇమిడిపోయేటట్లుగా లేదు, అది కొంచెం బలవంతంగా ఆ పాత్రని చొప్పించినట్లు, ఆ పాత్రకు సంబంధించినటువంటి సన్నివేశాలు చొప్పించినట్లు మనకి అనిపిస్తుంది. ఇక అట్లాగే ఇదేదైతే చెప్పానో, అంటే సాధారణంగా మన వాళ్ళందరూ కూడా దేశభక్తి సినిమా అంటే ఎక్కువగా మన వాళ్ళు ఎంచుకునేది పాకిస్తాన్ వ్యతిరేక భావనలతోటి, అంటే పాకిస్తాన్ విలన్గా చూపించడం ఈ ఎక్కువగా మనకు కనిపిస్తుంది దేశభక్తి అనేటువంటి అంశానికి వచ్చినప్పుడు. రీసెంట్గా వచ్చినటువంటి హిందీ సినిమా ధురంధర్ కూడా అదే తరహా సినిమానే చెప్పాలి. సో కానీ ఇక్కడ బోయపాటి దాన్ని ఎంచుకోలేదు. ఇప్పటి వరకు కూడా ఎవరూ ఎంచుకున్నటువంటి ఒక చైనా ఆర్మీ జనరల్ని విలన్గా చిత్రీకరిస్తూ అతను చేసినటువంటి ఈ కథ ఏదైతే ఉందో అది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ని ఇస్తుందని చెప్పాలి. సంయుక్త మేనన్ క్యారెక్టర్ ఉంది. ఆమె ఒక ఆర్మీ ఉమెన్గా కనిపిస్తుంది. అయితే చాలామంది ఎక్స్పెక్ట్ చేసినట్టు ఆమె పాత్ర సినిమా అంతా ఉండదు, కొంతవరకే ఆ సినిమాలో ఆమె కనిపిస్తుంది. కానీ ప్రాధాన్యం ఉన్నటువంటి పాత్రలో ఒక పాట మనం ఆల్రెడీ చూసాం ఆమెని బయట. సో ఈ సినిమాలో ఆమె పాత్ర ఏంటి, ఆమె పాత్రకి అలాగే జనని పాత్రకి ఉన్నటువంటి కనెక్షన్ ఏంటి, సో అసలు జనని ఎందుకని ప్రమాదంలో పడుతుంది, కుంభమేళా మనం చూపించారు ట్రైలర్లో, ఆ కుంభమేళాలో దాని ప్రాధాన్యం ఏంటి, అక్కడ జరిగేటువంటి ప్రమాదం ఏంటి, ఇన్సిడెంట్ ఏంటి, దానికి జననికి లింక్ ఏంటి, సో ఆమెకు ఏర్పడినటువంటి, ఆమె ప్రాణాలకు ఏర్పడినటువంటి ప్రమాదాన్ని ఎలా అడ్డుకున్నాడు అఖండ. శివుడు మనం ఆ ట్రైలర్లో కూడా చూసాం, శివుడు కూడా తాండవం చేస్తున్నట్టు ఒక సీన్ అందులో కనిపిస్తుంది. ఈ సినిమాలో ఆ శివుడు కూడా ప్రత్యక్షమవుతాడు. ఆ శివుడికి అలాగే అఖండ తల్లికి మధ్య ఉన్నటువంటి కనెక్షన్ ఏంటి, ఇలాంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి ఎలిమెంట్స్. అంటే ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంది, అలాగే యాక్షన్ ఎపిసోడ్లు ఉన్నాయి, కొన్ని కొన్ని ఎంటర్టైనింగ్ సన్నివేశాలు ఉన్నాయి. అవి బాలమురళీకృష్ణ సంయుక్త మీనన్ మధ్య వచ్చేటువంటి సన్నివేశాలు. కాకపోతే సెకండ్ హాఫ్ మొత్తం కూడా మీకు చాలా సీరియస్ టోన్లో నడుస్తుంది. అఖండలో దైవాన్ని మనకి నేరుగా చూపించడు, దైవమే అతన్ని ఎంచుకొని అఖండని ఎంచుకొని ఆ పాత్ర ద్వారా చేయిస్తుంది, దుష్ట శక్తిని అంతమొందిస్తుంది అందులో చూపించారు. కానీ ఈసారి శివుడే నేరుగా రంగంలోకి దిగితే ఎలా ఉంటుంది? కాకపోతే ఇక్కడ శివుడు శివపాత్రధారి మాత్రం బాలయ్య కాదు, నార్త్ నుంచి ఒక నటుడిని తీసుకుని వచ్చారు. ఆయన ఆల్రెడీ శివుడిగా టీవీ సీరియల్లో కనిపించిన వ్యక్తే. ఆ పాత్రతోటి తల్లి పాత్రతో వచ్చేటువంటి సన్నివేశం ఏదైతే ఉందో అది మాత్రం భక్తుల్ని, దేవుణ్ణి ఆరాధించేటువంటి వాళ్ళందరినీ కూడా నిజంగా చెప్పాలంటే ఆ సన్నివేశం వాళ్ళ హృదయాల్ని చాలా బలంగా తాకుతుంది, వాళ్ళని తన్మయత్వంలో మునిగేట్లు చేస్తుంది. సో క్లైమాక్స్ కూడా అంతే over the top action episode అని చెప్పాలి. కాకపోతే ఇది నేను ఇందాక ఫస్ట్లో చెప్పినట్లే లాజిక్స్కి ఎంతో కొంత ఒక గీత ఉంటుంది, ఆ గీత కూడా దాటినట్లుగా బోయపాటి ఈ సినిమాలో మనకు కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఒక్క మాట మాత్రం నేను మీకు చెప్పగలను, అఖండ పాత్ర కేవలం బాలయ్య మాత్రమే, ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా ఏ నటుడు కూడా ఆ పాత్రలో ఆ విధంగా రాణించలేడని మాత్రం గట్టిగా నేను చెప్పగలను. ఇంకెవరిని కూడా చూడలేము. అలాంటి ఓవర్ the top scenes చేయాలన్నా, ఎమోషనల్ సీన్స్ చేయాలన్నా, యాక్షన్ బ్లాక్లు అవి చేయాలన్నా అది కేవలం బాలయ్యకే సాధ్యమని చెప్పేసి ఈ సినిమా ద్వారా ఎవరైనా సరే అంగీకరిస్తారు. ఇంకొక హీరో చేస్తే ఈ సినిమా డెఫినెట్గా ఇప్పుడు ఇది ఏ స్థాయిలో ఆడుతుందో ఆ స్థాయిలో మాత్రం ఖచ్చితంగా ఆడదనేది మాత్రం ఘంటాపదంగా మనం చెప్పొచ్చు. తమన్ మ్యూజిక్ ఈ సినిమాకి చాలా ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రాణవాయువు లాంటిదని చెప్పాలి. అది కూడా కొంచెం ఓవర్ the top అన్నట్టు అనిపిస్తుంది, అంటే ఎక్కువ లౌడ్గా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆ బీజిఎం తోటి ఆ సన్నివేశాన్ని తమన్ ఎలివేట్ చేసినటువంటి విధానం ఏదైతుందో వాటి వల్ల చాలా సన్నివేశాలు రోమాలు నిక్కబొడుచుకునేటువంటి రీతిలో వస్తాయి. అందుకని థియేటర్లు అన్నీ కూడా చాలా సందర్భాల్లో జై బాలయ్య నినాదాలతోటి మారుమోగిపోతూ ఉంటాయి. సో టెక్నికల్గా కూడా ఇది నిర్మాణ విలువల పరంగా చూసుకున్నా, టెక్నికల్గా చూసుకున్నా చాలా హై క్వాలిటీ తోటి, హై స్టాండర్డ్స్ తోటి తీసినటువంటి సినిమా. కాకపోతే నేను అదే ముందే చెప్పినట్లు అఖండ క్యారెక్టర్కి ధీటైనటువంటి విలన్లు ఈ సినిమాలో మనకి కనిపించరు. ఆది పినిశెట్టి కూడా అతనిది త్రూ అవుట్ క్యారెక్టర్ అయితే కాదు. సో అది ఏంటనేది మీరు సినిమాలో చూడాలి. చాలా సినిమా సాగిన తర్వాత యాక్చువల్ చెప్పాలంటే ఆ క్యారెక్టర్ సెకండ్ హాఫ్లోనే వస్తుంది. ఇది నేను రివీల్ చేస్తున్నానని చెప్పేసి దీన్ని ఏదో స్పాయిలర్ కింద తీసుకోవద్దు. సో ఆ క్యారెక్టరు తన పరిధి మాత్రం చేసింది, కానీ ఆ పాత్ర కల్పించినటువంటి విధానమే ఫోర్స్ఫుల్గా ఉంది. బట్ ఈ సినిమాలో చాలా ప్రధానమంత్రి ఎక్కువగా ఆ దైవభక్తి ఏదైతుందో, భారతదేశం అంటే ఏమిటి అనేటువంటి చెప్పేటువంటి తాపత్రయం బోయపాటి చూపించాడు ఈ సినిమా ద్వారా. మన హైందవ ధర్మం అంటే ఏంటి, మన దేశం ఎలాంటి దేశం, మన గొప్ప ఏంటి, మన వారసత్వం ఏంటి అనేది ఈ సినిమా ద్వారా తను చెప్పేటువంటి ప్రయత్నం చేశాడు. అది మరి దైవభక్తులకి, దేశభక్తులకి చాలా వరకు చేరుతుంది. వాళ్ళనైతే ఈ సినిమా ఖచ్చితంగా అలరిస్తుంది, ఆకట్టుకుంటుంది. సో వాళ్లే ఈ సినిమాని తమ భుజాల మీద మోసుకొని బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ చేస్తారనేటువంటి ఆశాభావాన్ని Boyapati and Balayya team so వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారని చెప్పేసి మనం ఊహించవచ్చు. మరి చూద్దాం ఇది రాబోయే రోజులు. అంటే ఇక్కడ నేను బాలయ్య మాత్రమే చెప్పాను, కానీ మిగతా వాళ్ళందరూ కూడా జనని పాత్ర చేసినటువంటి హర్షాలి మల్హోత్రా, ఆ అమ్మాయి కూడా చాలా చక్కగా పాత్రలో ఇమిడిపోయింది. ఇక తల్లిగా చేసినటువంటి విజయ్ చంద్రశేఖరన్, ఆమె సన్నివేశాలు మూడే ఉన్నప్పటికీ కూడా ఆ మూడు సన్నివేశాలు ఆమె గొప్పగా రాణించారు. అలాగే సంయుక్త మీనన్ తన పాత్ర వరకు తను బాగా చేసింది. అలాగే మెయిన్ విలన్గా నటించినటువంటి వాళ్ళిద్దరు కూడా వాళ్ళు కూడా చాలా బాగా రాణించారని చెప్పాలి. నిజంగా ఆ చైనా ఆర్మీ జనరల్గా నటించినటువంటి నటుడు కూడా ఆ పాత్రలో పర్ఫెక్ట్గా సెట్ అయిపోయాడు అని చెప్పాలి. ఇక రచ్చరవి ఒక బాలమురళీకృష్ణ పక్కన ఉండేటువంటి ఒక పాత్రలో అతను కనిపిస్తాడు. కాకపోతే ఆ పాత్రకి ఇంకాస్త ఎంటర్టైన్మెంట్ కనుక ఇచ్చినట్లయితే, జోడించినట్లయితే ఇంకాస్త ఆ సరదా సన్నివేశాలు అనేవి వచ్చి ఉండేవి. సో మిగతా వాళ్ళందరూ కూడా బాగా చేశారని చెప్పాలి. సర్వదమన్ బెనర్జీ పిఎంగా కనిపిస్తారు. అలాగే పూర్ణ అఖండలో కనిపించినటువంటి క్యారెక్టర్ ఆమె. సో ఏదైతే బాలమురళీకృష్ణ భార్యగా మనకి ప్రజ్ఞా జైస్వాల్ కనిపించారో, ఈ సినిమాలో ఆమె చనిపోయినట్లుగా ముందుగానే ఒక గోడ మీద చిత్రపటంలాగా ఆమెను చూపించారు. ఆమె ఎందుకు చనిపోయింది ఏంటి అనే విషయాలు మాత్రం ఈ సినిమాలో రివీల్ చేయలేదు. ఒక డైలాగ్తో మాత్రం సరిపెట్టారు. మరి అది కూడా చూపించినట్లయితే ఇంకా ఈ సినిమాకి మరింత పరిపూర్ణత చేకూరి ఉండేది అనేది నా అభిప్రాయం. మొత్తంగా చూస్తే ఇది కేవలం బాలయ్య మాత్రమే చేయగలటువంటి రుద్రతాండవం, అఖండ తాండవం అని చెప్పేసి చెప్పాలి. ఆయన అభిమానులు మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా అలరిస్తుంది. సో మిగతా మనం రాబోయే రోజుల్లో ఇది ఆడే తీరును బట్టి ఇది జనాల్లోకి ఎలా వెళుతుంది ఏంటి అనేది అప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం.